ఈరోజైతే పల్లి చేనులో పోయి పల్లికాయ కాల్చుకొని తిందాము. ఈ వీడియోనైతే చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఫుల్గా చూడండి, స్కిప్ చేయకండి. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే ఫస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. తమ్నేల్ చూస్తే అర్థమైపోయింది కదా మీకు. ఈ వీడియోనైతే పూర్తిగా చూసిన తర్వాత మీ మీ అభిప్రాయం ఏంటో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా చాలా ఎంజాయ్ చేసామండి మేమైతే. మీరు కూడా ఈ వీడియోను పూర్తిగా చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. ఎప్పుడో చిన్నప్పుడు పల్లికాయ కాల్చుకొని తిన్నామండి. మళ్ళీ ఇన్ని రోజులకు కుదిరింది పల్లికాయ కాల్చుకొని తినడం. పల్లి చేనులోకి దిగాను, మొత్తం బురద ఉంది. ఎందుకంటే ఇప్పుడే నీళ్ళు కట్టినట్టున్నారు, అందుకనే. చూడండి, పల్లికాయలు అయితే మనం పల్లి చెట్లను తీసుకొని వద్దాము. చూడండి, నేనైతే చెట్లను అయితే లాగుతున్నా చూడండి. ఒక్కొక్క దంటే ఎలా ఉందో, పచ్చిగా అంటే నీళ్లు కట్టి ఉంది కదా, అది మొత్తం బురదలాగా పల్లికాయలకు అంటుకొని ఉంది ముద్దకు ముద్ద. అందుకే దులుపుతున్నాను. చూడండి, ఒక ఎన్ని 4-5 చెట్లు అయితే తీసుకొస్తా అని చూస్తున్నా. రెండు చేతుల ఎలా అనిపిస్తుందంటే ఆహా, ఆ ఫీలింగ్ అయితే సూపర్. అలా పచ్చి పల్లికాయను తింటూ ఉంటే ఆ రుచే వేరు కదా. మనమైతే ఇప్పుడు కాల్చుకుందాం, పచ్చి పల్లికాయని తిందాం. నాకు తీసిన కొద్ది చెట్లను ఇంకా తీయాలనిపిస్తుంది, అందుకనే. ఒక్కొక్క కాయనైతే ఫుల్ లావుగా ఉంది, అదే చూస్తున్నా, వాళ్ళకి అదే చెప్తున్నా ఎంత లావుగా ఉన్నాయో పల్లికాయ. అక్కని రమ్మంటే రాలేదు, అమ్మో అంత బురద ఉంది నేను రాను అన్నారు. నేనే దిగేసిన. మా పిల్లలు కూడా దిగమంటే దిగలేరు, వాళ్ళు అక్కడ మొత్తం అంతా తిరుగుతూ ఉన్నారు అన్నట్టుగా. ఎవరు రాలే, నేనే వెళ్ళా. చూడండి ఎలా తీసుకొస్తున్నాను. ఇవి కడిగి మంచిగా కాల్చుకొని తిందాం. వాటర్లో కడిగేసి చూద్దాం, తెంపుకొని కాల్చుకొని తిందాం. ఓకే, చూడండి ఇక్కడ కుప్పనైతే కైకిలు అంటారు కదా, అమ్మ వాళ్ళందరూ పీకి ఆడ కుప్పలాగా వేసి వాళ్ళు తెంపుతున్నారు. ఇలా ఫస్ట్ అయితే పీకి ఇట్లా పెట్టేస్తారు. ఇంకా ఈ అమ్మ చూడండి తెంపుతున్నది, తెంపి అలా తట్టలో వేసుకుంటూ ఉంటారు.
అమ్మ చూడు అని అంటే ఇటే చూసుకుంటుంది. అలా తట్టలో తెంపి పక్కన పెట్టేస్తారు. కుప్పలాగా పోసి ఎండ పోస్తారు అన్నట్టుగా. నేనైతే కాల్చుకొని ఉడకబెట్టుకొని అట్లాంటి పల్లికాయలు అయితే చాలా ఇష్టం నాకు. అలా తెంపి గడ్డిని వెనుకకేయడం, పల్లీలు మాత్రం తట్టలో వేయడం. ఇదైతే పెద్ద కుప్ప చూడండి. దీనికి ఉయ్యాల నాలుగు వైపులా ఉయ్యాలలు ఫిట్టింగ్ అయి ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి ఈ పల్లిది ఒక వారం రోజుల క్రితం తెంపిన ఎండినది ఇలా కుప్పేశారు. అక్కడ బోరు పోస్తుంది పొలంలో బోరు కాదు, బావిలో నీళ్లు పోస్తున్నవి. ఈ అందమైన ప్రకృతి ఎంత అందంగా ఉందో అది కూడా మీకు చూపిస్తా చూడండి. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది, చూస్తుంటే మంచిగా అనిపించింది, అందుకే మీకు చూపిస్తున్నాను. చూడండి ఆ ట్రాక్టరు, మా బాబాయ్కి కూర్చున్నాడు అందులో. అది సిట్టింగ్ ఏరియా, మంచిగా మిడిల్లో టేబుల్, చుట్టూ చైర్స్, ఇటు పల్లి అటు ఉయ్యాల ఊగుకుంటూ దాని కింద ఇసుక ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ పల్లిది ఎండిన చేను అట్లా పెట్టేసిర్రు. ఇక్కడ ఒక బర్రె ఉంది, గేదె. మేమైతే బర్రెనే అంటాము, మళ్ళా బర్రె అన్నారు అని అనకండి, అది ఒక గేదె. మా బాబు అయితే ఎక్కి కూర్చున్నాడు దాని మీద. ఇది మిషన్, బర్రెలకి ఎడ్లకి అది గడ్డి ఏమంటారు తుక్కు తుక్కు చేయడానికి ఈ షెడ్. మనం నెక్స్ట్ టైం వచ్చేసరికి అది ఒక గెస్ట్ హౌస్ లాగా అయిపోతుందేమో చూడాలి. ఇటైతే చుట్టూ కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, మునిగ చెట్టు, దానిమ్మ అన్నీ పెట్టిండ్రు. ఇక్కడైతే కడుగుతున్నారంట, దుమ్ము దుమ్ము ఉందని. అడ కూర్చుందామని మనం కూర్చొని తిందాం. చూడండి ఇందులో కవర్లలో మట్టి నింపి అన్ని చెట్లు పెట్టిండ్రు. కొబ్బరి చెట్లు, అరటి చెట్లు పొలంలో చూడండి, చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక దానిమ్మ చెట్టు. ఇక్కడ ఒక చిన్న ఏముంది, వంకాయ చెట్టు ఉంది. వంకాయలు అయితే బాగానే ఉన్నాయి, పూతనైతే మంచిగా వచ్చింది. మీరు ఎప్పుడైనా చూసారా ఇలా వాటర్ ఇట్లా రావడం? ఎంత బాగా అనిపిస్తుంది కదా. నేనైతే తాగడానికే ఇష్టపడతా, అట్లా తాగడం ఇష్టం నాకు. మీకు కూడా చూపిస్తాను చూడండి. వాటర్ ఎట్లా పోతున్నాయి పొలంలోకి.
ఎంత బాగుంది కదా, పచ్చని పొలాలు, ఇటు నీళ్ళు, కొబ్బరి చెట్లు. అది నారు పోసేది, ఇదంతా వేస్తారు అన్నట్టుగా. అందుకే నీళ్ళు బట్టి సిద్ధం చేస్తున్నారు దాన్ని. పచ్చగా కనిపించిందేమో నారు వేయడం. ఇది ఒక బావి. ఈ బావిలో నీళ్ళు అవి ఎంత పెద్దగా ఉందో చూడండి. దాని చుట్టూ మొత్తం జాలితోని కట్టించిర్రు, పిల్లలైనా బర్రెలైనా పడకుండా సేఫ్టీ కోసం. ఇది చూడండి, ఇది ఒక షెడ్. ఈ షెడ్ని చూపిస్తా మీకు. పక్కన ఆ ఎల్లి మళ్ళీ ఇదంతా పల్లికాయనే చూడండి, ఇట్లా వేసేసిర్రు. ఇదివరకు 1 వీక్ ముందు అని చెప్పిన కదా, ఎల్లి మడి ఉల్లి మడి ఇలా పెట్టేసుకుంటారు ఇంటి మట్టుకని. కొబ్బరి చెట్టు, ఇది సీతాఫలం, కస్టర్డ్ ఆపిల్ అంటారు కదా, కస్టర్డ్ ఆపిల్, ఎల్లిమడి. మనం దగ్గరికి వెళ్ళి చూపిస్తా, దిగుతాను. ఇదైతే మునిగ చెట్టు. వేప చెట్టు, అటు టమాటా తోట ఉంది, టమాటా, కాలీఫ్లవరు. దిగుదామా అండి, దిగి చూపిస్తాను. ఎన్ని టమాటాలు ఫుల్ గుత్తులు గుత్తులు కాసినవి. ఇక్కడ నుంచి అక్కడి వరకు ఎల్లిమడి, ఉల్లిమడి, ఎల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు. ఎల్లి ఉల్లి అని అంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారేమో. అరటి చెట్లు చూడండి ఎట్లా పెట్టిండ్రు. టమాటాలు అయితే ఫుల్ కాసినవి. ఇలా మడులుతో పెట్టుకొని పెట్టేసుకుంటారు. అటు వంకాయలు ఉన్నవి, ఇటు టమాటాలు. వంకాయలు ఇప్పుడే పూత వస్తున్నాయి, కానీ టమాటాలు అయితే ఫుల్గా కాసినవి. ఒక్కొక్క చెట్టుకి ఎన్ని ఉన్నాయో చూడండి. అన్నీ కసకలే, ఇంకా పండలేవు, ఇప్పుడే స్టార్ట్. వీటికి కూడా నీళ్ళు కట్టిండ్రు. అందులో దిగితే మొత్తం బురద అంటేసింది నాకైతే. వాటర్ చూడండి ఎలా పోతుందో. పొలంలోకి వచ్చేసినాం మళ్ళీ ఇటు సైడ్. అలా పోతుంటే ఆహా మస్తు అనిపిస్తుంది కదా. చిన్నప్పుడైతే మొత్తం పొలాల పంటే తిరిగినాం. ఆ ప్రకృతి నాకు అలా ఇష్టం, అలా ఉండడం. ఆ నీళ్ళు వస్తుంటే ఎలా అనిపిస్తుంది, తాగాలనిపిస్తుంది చూడండి, భలే అనిపిస్తుంది తాగుతుంటే.
బర్రె వచ్చేసింది. బర్రె అంటే నవ్వకండి, గేదె. దానికి చల్లగా మంచిగా అనిపిస్తుంది. మిట్ట మధ్యాహ్నం కదా, వాటర్ తాగింది అలానే బొరుతుంది చూడండి. వాటికి నీళ్ళు పడుతుంది చల్లగా ఉండడానికి మామూలుగా. మనం పల్లికాయ కడుక్కుందాం ఇక. తీసుకుని వచ్చినాయి కదా, ఆ గోళంలో గుచ్చేసి. నాకు కడగనీకి రాలేదు ఫస్ట్ అసలు. నేను అలానే పెట్టిన, ఒక్కొక్కటి కడగన్నా ఉన్నాయన్నీ ఒకటేసారి ముంచి పెట్టాను. ఒక్కొక్కటి కడగాలంట. మళ్ళీ ఒక్కసారి కరెంట్ ఆన్ చేస్తే వచ్చేస్తాయి, మళ్ళీ ఫ్రెష్గా అవుతాయి వాటర్. కానీ మురుకులు అవుతున్నాయేమో అనుకున్నా, పర్లేదు ఏం కాదు, మళ్ళీ ఆన్ చేస్తే మళ్ళీ తెల్లగా అయిపోతాయి అన్నారు, అందుకే కడుగుతున్నా. చూడండి ఎంత మంచి దొడ్డు దొడ్డు కాయలు మంచిగా అనిపించినాయి నాకైతే. ఒక్కొక్క ఎత్తు చాలా లావుగా ఉంది. కాల్చుకొని తింటే ఏమన్నా ఉంటుందా? కాల్చుకొనైనా పచ్చి పల్లికాయ ఉడకబెట్టుకొనైనా, ఎక్కువ ఉడకబెట్టుకొని తినే వాళ్ళే ఎక్కువ ఉంటారు. కానీ కాల్చుకొని మంటలు వేసుకొని కాల్చుకొని తింటే ఎంత బాగుంటుందో, ఆ టేస్టే వేరబ్బా. కంకలైనా శనగలైనా పల్లీలైనా ఎంత లావుగా ఉన్నాయో నేను ఒలిచి చూపిస్తాను చూడండి. ఎంత దొడ్డు దొడ్డుగా ఉంది. మా బాబు అయితే నన్ను చూడ్డానికే వస్తున్నాడు వాడు. తిన్నాక ఎంత తీయగుందో ఆ కాయనైతే. ఇటు సైడ్ ఏమో చెట్లు ఉన్నాయి, కాకరకాయ. అవి చూడగానే మన చేతులు ఊరుకోవు కదా, తెంపడమే. అరటి చెట్లు వరుసగా, అటు కొబ్బరి చెట్లు చాలా బాగున్నాయి కదా చూడడానికి, ఎంత అందంగా కనిపిస్తున్నాయి. ఇంకా అవి గెలలేసిన తర్వాత ఎలా అనిపిస్తుందో.
అంత బురద ఉంది కదా, ఆ గుంతలో కాళ్ళు కడిగిన. ఇది ఇక్కడనేమో వంకాయలు తెంపుతుంది, నేను కాకరకాయలు తెంపుకొని వచ్చా. ఇంకా చిక్కుడుకాయ ఉంది, చిక్కుడుకాయ కూడా తెంపుదాం పదా అని అన్నది. ఇటు బావికి అలా జాలి కట్టిండ్రు, దానికే చిక్కుడు చెట్టు వారింది. ఒకటే చెట్టు కానీ ఎన్ని కాయలు కాసినాయో, 1 కిలో వెళ్ళిందండి. మంచి ఇత్తులు గింజలు మంచిగా లావు లావుగా ఉన్నవి. ఇవైతే తెంపేసుకుంటున్నాం. చాలా బాగుందని చెప్తున్నా కాయ. అలా ఉంటేనే కదా ఇంట్రెస్ట్ వస్తుంది తెంపడానికైనా, కర్రీ వండితేనైనా, తినడానికైనా కదా. పూత ఎంత లావుగున్నాయి కాయలు. ఆడ చింత చెట్టు ఉంది కదా, తెంపుకున్నాము. అలా నోట్లో వేసుకుంటే పచ్చి చింతకాయ కదా, ఆహా పుల్లగా. ఇక్కడికి వచ్చినాము, వీళ్ళు ఎంత తెంపిరో చూద్దామని. కుప్ప చూడండి, అక్కడ తెంపుకుంటే ఇక్కడ పోస్తారు. మట్టి ఉంటుంది కదా, అది ఉల్లారాలని. మేమైతే కాల్చడానికి సిద్ధం. అలా ఆయన ఏమంటారు, కట్టెలు పెట్టేసిండు, చెత్త వేసి కట్టెలన్నీ వేసి నేనైతే తీసుకొచ్చి ఆ తట్ట నిండా తీసుకొచ్చిన. కాల్చుకుందాం, అందరికి కావాలి కదా, భలే టేస్ట్ ఉంటుంది. ఊరిస్తున్నాయి కదా. ఇలా ఏంది మంటలో వేస్తున్నారు అని అనుకుంటున్నారు, ఇలానే కాలుస్తారు పల్లికాయ. కంకులు కూడా ఇలానే కట్టెలు పెట్టి కంకులు వేసేస్తారు. ఇప్పుడు మనం పల్లికాయ ఎలా పోసినామో శనగలు కూడా అంతే. కంకులు మళ్ళీ వీడియోలో చూపిస్తా తప్పకుండా. కంకి చేన్లు కూడా అయినవి, కంకులు కూడా చూడండి కాలుతున్నాయి మంచిగా.
సాన్వి, ఆడ బాయ్ ఉంది, మీరు సద్దప్ప ప్లీజ్ కొంచెం గట్టెటన్నా నిలబడరు.
మీరు ఎవరైనా ఇలా ఎంజాయ్ చేశారా? ఇలా కాల్చిన పల్లికాయ తిన్నారా? నాకు కామెంట్లో పెట్టండి. ఇలా ఎంజాయ్ చేసేవాళ్ళు. మా పిల్లలకి మాత్రం నేను చూపించాలనే తీసుకొచ్చాను వాళ్ళనైతే.
వాళ్ళు కూడా పొలాల పొంట తిప్పాలని, ఎప్పుడు బుక్స్ కానీ ఫోన్లు కానీ టీవీ కానీ ఇదే లోకం ఉండొద్దని పిల్లల్ని అప్పుడప్పుడు ఇలా పొలాల పొంటు, పార్కుల పొంటు, చెరువుల పొంటు కూడా తిప్పుతాను నేను వాళ్ళని. వాళ్ళకు కూడా ఇష్టం ఇలా రావడం. మా పాపనైతే ఇక్కడికి వస్తా వస్తా అని అంటూనే ఉంది. మంటవి మిరుగులు పడతాయేమో అని భయమేసి అక్కడే ఉండు అని చెప్పాను తనకి. పాపం అక్కడే ఉంది, అది చూస్తూ ఉంది అక్కడి నుంచి. చూడండి ఎలా కాలుతున్నాయో పల్లీలు, కానీ భలే టేస్ట్ ఉంటుంది. ఉడకబెట్టినవి మాత్రం చాలామంది టేస్ట్ చేసే ఉంటారులేండి. అలా అంటూ ఉండాలి, ఎందుకంటే కింది మంట పైనకి రావాలి కదా, అందుకని. కళ్యాణ్ బుల్యం చేస్తున్నాడు. కట్టెతో అలా అంటూ ఉండాలి. ఆల్మోస్ట్ దగ్గర పడింది, అయిపోవడానికి వచ్చేసింది. కాలినాయి చాలా వరకు, చూద్దాం కాలినాయా లేదా. సుర్రమన్నది. ఒక చేయితో ఫోను, ఒక చేయితో పల్లికాయ అయితే సుర్రమన్నదా. అక్కడ పెట్టేసా, చూద్దాం కాలిందా లేదా. చాలా బాగా ఉడికింది. ఆహా, టేస్ట్ అయితే సూపర్. ఇంక ఎత్తేద్దాము అనేసి ఏరుతున్నాము. మొత్తం దూరం అలా అని పల్లికాయని కట్టెతో ఇలా అనేసి ఏరుకోవాలి. ఏరుతున్నాడు, మనం కూడా ఏద్దాం. ఇక్కడికైతే అన్నీ తీసుకొచ్చి పోస్తున్నా, వాళ్ళని పిలుస్తున్నాను రండి తిందాం ఇంకా అనేసి. ఇంకా కొన్ని ఉన్నవి ఇంకా ఏరుతున్నారు, మా పిల్లలకి తినమని అడబోసిపోయాను.
అత్తమ్మ అయితే అన్నం తింటున్నారు. వాళ్ళకి లంచ్ టైం కదా. మేమైతే మంచి టైంకి వచ్చాము. వాళ్ళు పీకి బయటికి వచ్చారు, మేము వెళ్ళామన్నట్టుగా. ఉన్నాయన్నీ ఏరుకొని వస్తున్నా. వచ్చిన తర్వాత కూర్చొని నిమ్మలంగా తిందాం అందరం కలిసి. ఇలా కూర్చొని వాళ్ళని పిలిస్తే నేను వచ్చేదాకా రాలేరు చూడండి. నేనేమో వాళ్ళు తింటారేమో అని ఫస్ట్ పోసిపోయినా, నేను వచ్చాక వాళ్ళు వచ్చిర్రు. చిక్కుడుకాయ, అటు వంకాయ, కాకరకాయ, పల్లీలు చూడండి ఎలా ఉన్నాయో. అక్క తనకి ఫుల్గా నచ్చేసింది. అమ్మా నేను రాకపోతే మిస్ అయ్యేదాన్ని అని అన్నది తను. తనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది వచ్చినందుకు. ఇలానైతే తిన్నాము. పల్లికాయ చూడండి, ఇలానైతే కాల్చుకున్నాము. అక్కనైతే ఒలిచి చూపిస్తుంది. ఇంకా చూపిద్దాం అనుకున్న మిరియాల చెట్టు, ఫ్యాషన్ ఫ్రూటు చాలా ఉన్నవి. అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. లెంతీ అయింది కదా వీడియో. Okay, bye friends.